హలో అండి, నేను మహాలక్ష్మిని. ముందుగా మీ అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే ఇవాళ వ్రతం అయితే అమ్మవారికి చేసుకున్నాను. కలసం పెట్టుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో, ప్రసాదాలు ఎలా వండానో చూడండి. పులిహోర కోసం అయితే చింతపండు గుజ్జుని తీసుకుంటున్నానండి. చింతపండు పులిహోర చాలా బాగుంటుంది.
మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం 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 నీరాజనం.
అమ్మవారికి నైవేద్యాలు మూడు రకాలే కానీ, లేదా ఐదు రకాలే కానీ, లేదా తొమ్మిది రకాలే కానీ మన శక్తి కొలది పెడతారండి. నేనైతే ఐదు రకాల పిండి వంటలు చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడైనా సరే ఒక లెక్కగా ప్రసాదాలే కానీ, కాయలే కానీ, పూలే కానీ పెట్టి పూజ చేసుకోవాలి. నేను ఐదు రకాలు పిండి వంటలు, ఐదు రకాల కాయలు, ఐదు రకాల పూలతో అమ్మవారిని పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడు నైవేద్యం
కవకుచంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం.
ఇప్పుడు నైవేద్యంగా అయితే పులిహోర అయితే చేస్తున్నా.
అలివేణి తురుమునకు హస్తకమలంబులకు అలివేణి
ఓ హడావుడిగా కాకుండా సింపుల్గా ఇంట్లోనే మనకి తోచిన విధంగా చేసుకోండి. ఉన్న దాంట్లో చేసుకున్న ఆ తల్లికి పెట్టుకోవచ్చు.
నిలువ మాణిక్యముల నీరాజనం.
మా ఆవిడికి చెప్తా ఇప్పుడు. లోటస్ పూలు నిన్న దొరకలేదు, ఇవాళ తీసుకొచ్చా. ఇప్పుడు ఎలా సర్ప్రైజ్ అయిద్దో చూద్దాం. మహాలక్ష్మి, ఇదిగో ఫ్లవర్,
దొరకవన్నావుగా, భలే ఉంది మామయ్య.
విజయవాడ వెళ్ళి పట్టుకొచ్చా. విజయవాడ వెళ్ళి కాదండి, విజయవాడ వాళ్ళే ఇక్కడికి వచ్చి అమ్ముతారు.
నిన్నంతా చూశానండి. అమ్మవారికి పువ్వులు ప్రతి సంవత్సరం పెడతాను. విజయవాడలో అయితే చక్కగా వన్ టౌన్లో మేమిద్దరం వెళ్ళి షాపింగ్ చేసుకుంటా పూలు అయితే నాకు నచ్చిన పూలు తీసుకొని వచ్చేదాన్ని. మేము ఇక్కడికి వచ్చిన కాంచి అయితే అమ్మవారికి దొరకటం కష్టంగా ఉంటుంది. ఇవి నిన్న అడిగాను, ఎక్కడా కనిపించలేదన్నారు. ఇప్పుడు తీసుకొచ్చారు. బాగున్నాయి మామయ్య.
ఇదైతే మొగ్గ అండి, ఇంకా రాలేదు, కాసేపటికి వచ్చేస్తుంది. కొంచెం వాటర్లో పెడితే ఇది కా ఇది కూడా వాటర్లో ఉంచాలి.
లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వులు. తర్వాత పూజలు అయితే పెడతాను.
బాగుందా?
బాగుంది. నైవేద్యంగా అమ్మవారికి అయితే గారెపిండి అయితే కలుపుతున్నాను. గారెలు వేయటానికి పప్పు రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకున్నాను. ఇది కొట్టుపప్పు, సాయి సాయి గుళ్ళకి అయితే కాదు.
భోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం.
నూనె దగ్గర చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇలాంటి టైనా కంగారు ఉంటుంది కాబట్టి కొంచెం హడావుడి పడకుండా నిదానంగా చేసుకోండి.
అరిది జఘనంబునకు అతిమని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం నిరతి నానావర్ణ
ఇలా గారె గంటతో అయితే మనకి ఈజీగా ఉంటుంది ఇలా తిప్పుకోవటానికి.
నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపోరాణి పగటు
అమ్మవారికి పాలు పొంగించుకొని నైవేద్యం అయితే వండానండి. నైవేద్యానికి ముద్దపప్పు అయితే అమ్మవారికి చేస్తున్నా.
సతి కళలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపోరాణి నెగడు సతి కళలకును నీరాజనం. జగతి నల మేల్మంగ సక్కదనములకెల్ల జగతిన అలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.